హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే pf ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అదేమిటంటే, pf ఖాతాదారులకు శుభవార్త, మార్చి 15 లోపు ఈ పని పూర్తి చేయాలి అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. EPFO ఖాతాదారులకు శుభవార్త, రెండు ప్రధాన పనుల గడువులు పొడిగించబడ్డాయి. పని మరియు గడువు గురించి సమాచారం ఇక్కడ మనం తెలుసుకుందాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేయడానికి మరియు బ్యాంకు ఖాతాలను ఆధార్తో లింక్ చేయడానికి EPFO గడువును పెంచింది. ఉద్యోగులు ఈ పనిని మార్చి 15 నాటికి పూర్తి చేయాలి. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివేట్ చేయడం వల్ల ఉద్యోగులు ఎంతో ప్రయోజనం పొందుతారు. వారు పిఎఫ్కి సంబంధించిన అన్ని పనులను ఆన్లైన్లో చేయవచ్చు. EPFO తన అధికారిక ఎక్స్ ఖాతాలో దీని గురించి సమాచారాన్ని అందించింది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేయడానికి మరియు బ్యాంకు ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి గడువు ఫిబ్రవరి 15తో ముగియనుంది. కానీ ఇప్పుడు ఈ గడువును పొడిగించారు. ఆ పోస్టులో మార్చి 15 వరకు గడువు పొడిగించబడిందని పేర్కొన్నారు. EPFO don't forget అనే శీర్షికతో తన సమాచారాన్ని పంచుకుంది. ప్రతి ఉద్యోగి చివరి వరకు వేచి ఉండకుండా వారి యూఏఎన్ని యాక్టివేట్ చేసి వారి ఆధార్ని వెంటనే లింక్ చేస్తే మంచిది. యాక్టివేషన్ అంటే ఏమిటి? యూఏఎన్ అనేది 12 అంకెల యూనివర్సల్ నంబర్. ఈ నంబర్ ద్వారా మీ pf ఖాతాకు సంబంధించిన అన్ని సమాచారాన్ని మీరు పొందవచ్చు. మీకు యూఏఎన్ ఉంటేనే మీరు మీ pf ఖాతా సమాచారాన్ని ఆన్లైన్లో పొందగలరు. అంతేకాదు, మీ పాస్బుక్ను డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా మీకు ఇవ్వబడింది. మీరు మీ pf ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేయాలనుకుంటే లేదా దానిని మరొక ఖాతాలో జమ చేయాలని నిర్ణయించుకుంటే మీరు మీ యూఏఎన్ నెంబర్ను యాక్టివేట్ చేయడం ద్వారా కూడా అలా చేయవచ్చు. ఉద్యోగులు తమ యూఏఎన్ని యాక్టివేట్ చేసుకొని తమ బ్యాంకు ఖాతాతో ఆధార్ను లింక్ చేసుకుంటే ఉపాధి సంబంధిత ప్రోత్సాహక పథకం ప్రయోజనాలను పొందవచ్చు. కొత్త ఉద్యోగులను ప్రోత్సహించడానికి ఈ ఈఎల్ పథకంలో కొన్ని ప్రోత్సాహక కార్యక్రమాలు ఉన్నాయి. అందులో ప్రోత్సాహకాలు కూడా ఉన్నాయి. యూఏఎన్ని ఎలా యాక్టివేట్ చేయాలి? మీరు ఈ పనిని ఆన్లైన్లో పూర్తి చేయవచ్చు. ముందుగా మీరు epfindia.government.in వెబ్సైట్కి వెళ్ళాలి. తర్వాత ఫర్ ఎంప్లాయీస్పై క్లిక్ చేయండి. అక్కడ మెంబర్ యూఏఎన్ ఆన్లైన్ సర్వీస్పై క్లిక్ చేయండి. అక్కడ మీకు యాక్టివ్ యూఏఎన్ ఆప్షన్ కనిపిస్తుంది. మీరు దానిపై క్లిక్ చేయాలి. అక్కడ అడిగిన మొత్తం సమాచారాన్ని మీరు పూరించాలి. మీరు యూఏఎన్ నెంబర్, ఆధార్ నెంబర్ మరియు పుట్టిన తేదీతో సహా కొంత సమాచారాన్ని పూరించాలి. తర్వాత గెట్ అథరైజేషన్ పిన్పై క్లిక్ చేయండి. ఆధార్తో లింక్ చేయబడిన నంబరుకు ఓటీపీ పంపబడుతుంది. దాన్ని నమోదు చేసి సమర్పించుపై క్లిక్ చేయండి. మీరు ఇలా చేస్తే మీ యూఏఎన్ యాక్టివ్గా ఉంటుంది. అలాగే మొబైల్కు పాస్వర్డ్ పంపబడుతుంది. మీరు యూఏఎన్ మరియు పాస్వర్డ్పై క్లిక్ చేయడం ద్వారా లాగిన్ అవ్వాలి.